ఓం గం గణపతయే నమః. శుక్లా.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
శౌనకాది మహామునులారా, మీరడిగిన సత్యవతీ కథ, యోజనగంధి, వ్యాస వృత్తాంతము చెప్పాను. విన్నారుగా? ఇందులో మీకు చాలా సంశయాలు రావచ్చు, ధర్మ సందేహాలు కలగవచ్చు. మహాత్ముల చరిత్రల్లో మనం గుణాలనే గ్రహించాలి. మహతాం చరితే చైవగుణా గ్రాహ్యాః అన్నారు. సత్యవతిది కారణజన్మ, అందుకే చేపకడుపు నుంచి జన్మించింది. పరాశరుడితో కలయిక, అటుపైని శంతనుణ్ణి వివాహమాడటము అటువంటివే. అధర్మము అనార్యము అయితే మునీశ్వరులు చేస్తారా? వీరంతా కారణజన్ములు. వీరి చర్యలు సాధారణ ధర్మాలకు అతీతం, వాటితో తూచకూడదు. మన దృష్టికి విడ్డూరంగానే ఉంటాయి. ఇది చాలా పుణ్యప్రదమైన ఆఖ్యానం. విన్నవాళ్లు చదివినవాళ్లు సకల శుభాలను పొందుతారు. సూతుడు ఇలా హెచ్చరించేసరికి శౌనకాదుల ధర్మసందేహాలు మనసుల్లోనే ఉండిపోయాయి. విశేషధర్మాలు వింతగానే ఉంటాయి, ధర్మసూక్ష్మాలు విడ్డూరంగానే ఉంటాయి, సహజం అనుకున్నారు కాబోలు. కాని కథాపరంగా మరికొన్ని సందేహాలను వెలిబుచ్చారు. రౌమహర్షిని శంతను మహారాజు సత్యవతిని ఎలా వివాహం చేసుకున్నాడు? అతడు క్షత్రియుడు, గొప్ప వంశం, పురువంశం, ఈవిడ నిషాదపుత్రి. అదికాక భీష్ముడు శంతనుడి కుమారుడన్నావు, గాంగేయుడన్నావు. అంటే శంతనుడి మొదటి భార్య ఎవరు? ఆ కథాకమామిషు ఏమిటి? భీష్ముడేమో పెద్ద కొడుకు అయ్యుండి, అన్ని అర్హతలు యోగ్యతలు ఉండి రాజ్యం ఏలకండా చిత్రాంగదుణ్ణి విచిత్రవీర్యుణ్ణి రాజుల్ని చేయడం ఏమిటి? సత్యవతీదేవి గౌలకులను అంటే వితంతుపుత్రులను జన్మింపజేయడమా? అధర్మం కాదు? పైగా ఇంతటి అధర్మానికి వ్యాసుడంతటివాడు పాల్పడటమా? ధర్మాలన్నీ తెలిసినవాడు, పురాణాలు రచించినవాడు, వేదాలు విభజించినవాడు, అంతటి వ్యాసుడు పరభార్యాతో అందునా సొంత సోదరుల భార్యలను కలవడమా? ఇంతకన్నా జుగుప్పితం ఉంటుందా? ఎలా చేయగలిగాడు? శౌనకాదులు తీవ్రంగా స్పందించారు. ప్రశ్నల వర్షం కురిపించారు. పైగా ఇది నైమిశారణ్యం, పరమ పవిత్రమైన ప్రదేశం. నువ్వేమో వ్యాసశిష్యుడివి, మహామేధావివి, సందేహాలు తీర్చాల్సిందే అన్నారు. వీరి ధర్మదృష్టికి, పట్టుదలకు, శుశ్రూషకు అంటే వినాలనే కోరికకు సూతుడు ఉప్పొంగిపోయాడు, దూకుడుగా అందుకున్నాడు.
ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనే చక్రవర్తి ధర్మశీలుడు, సత్యసంధుడు. వెయ్యి అశ్వమేధాలు, వంద వాజపేయాలు చేశాడు. ఇంద్రుణ్ణి సంతోషపెట్టాడు. స్వర్గంలో నివాసం పొందాడు. ఒకరోజున ఈ మహాభిషుడు బ్రహ్మదేవుడి కొలువుకి అంటే సత్యలోకానికి వెళ్లాడు. ప్రజాపతిని సేవించుకోవడం కోసం దేవతలందరూ వచ్చారు. మహానది గంగాదేవి కూడా వచ్చింది. ఆ సంరంభంలో గాలితాకిడికి ఆవిడ పైట జారింది. గమనించినట్టు లేదు.
చూడటం తప్పు అని దేవతలంతా, అంటే అనిమిషులు చూపులు మరల్చుకున్నారు, ముఖాలు దించుకున్నారు. మహాభిషుడు మాత్రం నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. అతడి చూపుల్లో అనురక్తిని గుర్తించింది గంగాదేవి. తానూ అనురక్త అయ్యింది. ప్రేమ అంకురించి కామమోహిత అయ్యింది. సిగ్గుకి సిగ్గువచ్చి పారిపోయింది. ఇద్దరూ పరిసరాలు మర్చిపోయారు. ఒకరినొకరు చూసుకుంటూ మైమరిచి అలా నిలిచిపోయారు. బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది. మర్త్యలోకంలో జన్మించండని ఇద్దర్నీ శపించాడు. అప్పటికి ఒళ్ళు తెలిసి ఇద్దరూ కొలువు వదిలి వచ్చేశారు. మహాభిషుడు భూలోకంలో ధర్మతత్పరులను వెదికి వెదికి పురువంశంలో ప్రతీప మహారాజుకు పుత్రుడుగా జన్మించాడు. ఆ కాలంలో అష్టవసువులు తమ భార్యలతో కలిసి ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తూ వశిష్ఠుడి ఆశ్రమ ప్రాంతానికి వచ్చారు. అందులో ఒక వసువు పేరు ద్యూ, అంటే ద్యాహ ద్యువు. అతడి భార్య వశిష్ఠాశ్రమంలో నందినీ ధేనువుని చూసింది. ఇది ఎవరి ఆవు అని ప్రశ్నించింది. వశిష్ఠులవారిది అని చెప్పి ఊరుకోకుండా ద్యూ దాని విశిష్టతలు కూడా చెప్పాడు. ఇది దివ్యధేనువు. దీని పాలు త్రాగినవారికి దీర్ఘాయువు, అంటే అయుత సంవత్సరాలు, నిత్య యౌవనము సిద్ధిస్తాయి అన్నాడు. అయితే ప్రియా, నా ఇష్టసఖి ఉసీనర రాజర్షిపుత్రి మృత్యులోకంలో ఉంది. ఆమె కోసం దూడతో సహా ఈ గోవును తీసుకుపోదాం. దీని పాలు త్రాగి జరారోగ పీడలు వదిలించుకొని నా స్నేహితురాలు మళ్లీ మనలో ఒకటి అవుతుంది. నిత్య యౌవనంతో క్రీడిస్తుంది. తీసుకుపోదాం పట్టు అంది. ఆ సమయంలో వశిష్ఠుడు ఆశ్రమంలో లేడు. ఫలపుష్పాదుల కోసం అడవిలోకి వెళ్ళాడు. ఇదే అదను అనుకొని ఆ వసువులు ఎనమందుగురు కలిసి ఆశ్రమంలో దిగారు. ద్యూ ప్రోత్సాహంతో నందినీధేనువును అపహరించి తీసుకుపోయారు. కాసేపటికి వశిష్ఠుడు వచ్చాడు. నందిని కనిపించలేదు. అంతటా వెతికాడు. కొండలు కోనలు గాలించాడు. ఎక్కడా కనిపించలేదు. కోపం వచ్చింది. ధ్యానంలో కూర్చుని దివ్యదృష్టి సారించి చూశాడు. విషయం తెలిసింది. ఎనిమందుగురిని భూలోకంలో మానవులుగా జన్మించమని శపించాడు. ఈ దుర్వార్త వసువులకు చేరింది. ఆగమేఘాల మీద వచ్చి వశిష్ఠులవారి కాళ్లు పట్టుకున్నారు. పొరపాటు చేశాం, క్షమించమని బతిమిలాడుకున్నారు. బ్రహ్మర్షి శాంతించాడు. శాపతీవ్రత తగ్గించాడు. ఏడాడికి ఒకరు చొప్పున శాపవిముక్తి పొందుతారు. అపహరణలో ప్రధాన పాత్ర ద్యువుది కనుక అతడు మాత్రం దీర్ఘకాలం మానవ శరీరంలో ఉండక తప్పదు పోండి అన్నాడు. మానవ గర్భంలో జన్మించడము, సంవత్సరం పాటు నివసించడము ఎలాగరా భగవంతుడా అని బాధపడుతూ తిరిగి వెళుతున్న అష్టవసువులకు బ్రహ్మలోకం నుంచి భూలోకానికి వస్తున్న గంగాదేవి కనిపించింది. అందరూ ఆవిడను శరణువేడారు.
అమృతం తినే దేవతలం మానవ గర్భవాసం ఎలా చేయగలం? అంచేత తల్లి, దయచేసి నువ్వు మానవరూపం ధరించి మమ్మల్ని ఉద్ధరించు. రాజర్షి శంతనుడికి భార్యవై పన్నెండు నెలలు మోసి మమ్మల్ని ప్రసవించి పుట్టినవాణ్ణి పుట్టినట్టు నీ పవిత్ర జలాల్లో కలిపేయ్. ఇలా అయితే నీ శాపంతో మా శాపానికి అనుకూలించి మాకు ముక్తి ప్రసాదించిన దానవవుతావు. అంగీకరించు నదీమ తల్లి అని అభ్యర్థించారు. గంగమ్మ సరే అంది. వసువులు సంతృప్తి చెంది తమ లోకానికి వెళ్ళిపోయారు. ప్రతీప మహారాజుకు సంతానం లేదు. పుత్రార్థియై గంగాతీరాన సూర్యోపాసనకు కూచున్నాడు. తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. ఒకనాడు హఠాత్తుగా ఆ నీటినుంచి ఒక సుందరాంగి లేచివచ్చి ప్రతీపుడి కుడితొడపై కూచుంది. కళ్ళు తెరిచి చూశాడు. రూపయౌవనశాలిని. శుభాంగీ, ఎవరివి నువ్వు? నా అనుమతి లేకుండా వచ్చి నా తొడమీద కూచున్నావెందుకని? ప్రతీపుడు సౌమ్యంగా ప్రశ్నించాడు. కామించి వచ్చాను, స్వీకరించు అంది సుందరాంగి. వరవర్ణిని, నేను పరస్త్రీ పరాగ్ముఖుణ్ణి. పైగా నువ్వు నా కుడితొడపై కూర్చున్నావు. అది కొడుకో కూతురో కోడలో కూర్చోదగిన చోటు. అందుచేత కొడుకు పుడితే నువ్వు నాకు కోడలివి అవుదువుగాని నీ పుణ్యానైనా నాకు కొడుకు పుడతాడు, సంశయంలేదు అన్నాడు ప్రతీపుడు. సుందరాంగి సరే అంది, వెళ్ళిపోయింది. ప్రతీపుడు తపస్సు చాలించి నగరానికి చేరుకున్నాడు. ఆ సుందరాంగిని గురించే ఆలోచిస్తున్నాడు. కొంతకాలానికి ప్రతీపుడి అంతఃపురం కళకళలాడింది. కొడుకు పుట్టాడు. అల్లారుమొద్దుగా పెరిగి పెద్దవాడయ్యాడు. అతడే శంతనుడు. రాజ్యం అతడికి అప్పగించి వానప్రస్థానికి పోదామని ప్రతీపుడు నిర్ణయించుకున్నాడు. కొడుకుని పిలిచి అలనాటి సుందరాంగి వృత్తాంతం చెప్పాడు. నువ్వు ఏ వేటకోసమో ఏ అడవులతో వెళ్ళినప్పుడు ఆ సుహాసిని నీ దగ్గరికి వస్తుంది. కామార్తను అంటుంది. తిరస్కరించకు. ఎవరివి నువ్వు అని ప్రశ్నించకు. ధర్మపత్నిగా స్వీకరించు, సుఖించు. ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి ప్రతీపుడు శంతనుడికి రాజ్యం అప్పగించి అడవులకు వెళ్ళిపోయాడు. ఆదిశక్తిని పరాంభికను ఉపాసించి మోక్షం పొందాడు. శౌనకాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారా అని ఒక హెచ్చరిక విసిరి సూతుడు ప్రవచనం కొనసాగించాడు. శంతనుడు ధర్మతత్పరుడై రాజ్యం చేస్తున్నాడు. అతడికి మృగయా వినోదం పట్ల ఆసక్తి మెండు. క్రూర మృగాలను వేటాడి చంపడంలో దిట్ట. గంగాతీరాన ఒక ఘోర ఆరణ్యంలో వేటాడుతుండగా సుందరాంగి కనిపించింది. రూపయౌవనశాలిని, చారుహాసిని, వరవర్ణిని. శంతనుడికి తండ్రి మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఆవిడే ఈవిడ, సందేహం లేదు అనుకున్నాడు. సౌందర్య మధురామృతాన్ని కన్నులారా గ్రోలుతున్నాడు. రెప్పవెయ్యకుండా చూస్తున్నాడు. తనివి తీరడంలేదు. తనువు పులకించింది. అణువణువునా రోమకూపాలు ఉబికి బిగిసి నిలుచున్నాయి.
నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. అతడి చూపుల్లో అనురక్తిని గుర్తించింది సుందరాంగి. అవే కన్నులు, అవే చూపులు, అదే అనురక్తి మహాభీషుడుగా గుర్తించింది సుందరాంగి. శంతనుడు మాత్రం గంగాదేవిగా గుర్తించలేకపోయాడు. కాని మధురంగా, సాంత్వనంగా పలకరించాడు. సుందరాంగి, దేవకాంతవా, మానవకాంతవా, నాగా, యక్ష, గంధర్వ, అప్సరసలలో ఏ జాతి నీది? ఎవరైతే నాకేమిలే, ఇదే చిరునవ్వుతో, ఇదే అనురాగంతో, ఇలాగే ఇప్పుడే నాకు ధర్మపత్నివికా. ఇతడు నన్ను గుర్తించలేదని గ్రహించింది గంగాదేవి. చెదరని చిరునవ్వుతో బదులు పలికింది. నృపోత్తమా, నిన్ను నేను ఎరుగుదును. ప్రతీప మహారాజుగారి పుత్రరత్నానివి. నీ వంటివాణ్ణి పతిగా పొందాలని ఏ సతిమాత్రం కోరుకోదు. అలాగే నీ మాట జవదాటను. అయితే నాదొక నియమం, నువ్వు పాటిస్తానని మాట ఇవ్వాలి. నేను ఏం చేసినా అది శుభంకాని అశుభంకాని నువ్వు ప్రశ్నించకూడదు, అడ్డి చెప్పకూడదు, నిందించకూడదు, నిషేధించకూడదు. నిషేధించినా నిందించినా నిన్ను విడిచి వెళ్ళిపోతాను. ఇది నా నియమం. అంగీకారమేనా?
మహాభీషుడి ప్రేమను తలుచుకుని ఒప్పుకొన్న అష్టవసువుల అభ్యర్థనను మనసులో పెట్టుకుని ఇలా సమయం చేసింది గంగాదేవి. శంతనుడు అంగీకరించాడు. సుందరాంగితో రాజధానికి చేరుకున్నాడు. ధర్మపత్నిని చేసుకున్నాడు. నిత్యోత్సవంగా, నిత్యవసంతంగా, నిత్యనూతనంగా రోజులు పరిగెడుతున్నాయి. అతడి అంతరంగాన్ని గుర్తించి అలరిస్తోంది గంగాదేవి. శచీపురందరుల్లా లక్ష్మీనారాయణుల్లా క్రీడిస్తున్నారు.